ఆంధ్రప్రదేశ్ ఓటర్లు వచ్చే ఎన్నికల్లో ఎవరికి ఓటేయాలో డిసైడ్ అయిపోయారు. దాదాపుగా ప్రతి ఒక్కరి మనసులో తమ ఓటు ఎవరికో నిర్ణయించుకున్నారు. గతంలో తెలంగాణ ఎన్నికల్లో సైతం నోటిఫికేషన్ వచ్చే నాటికే పబ్లిక్ మూడ్ మారిపోయింది. ఇప్పుడు ఏపీలో కూడా ఎన్నికల నోటిఫికేషన్ వస్తే మూడు ఖచ్చితంగా బయటకు తెలిసిపోతుంది. కానీ ఇప్పటికే డిసైడ్ అయిన ఓటర్ల మనసు మార్చేందుకు సోషల్ మీడియాతో యుద్ధం చేస్తున్నాయి వైసీపీ టీడీపీలు. ఇప్పుడు అందరికంటే టెన్షన్ ఎక్కువగా ఉంది మాత్రం జగన్కే. ఎందుకంటే అధికారం నిలబెట్టుకోవడం అంటే రెండింతల పోరాటం చేయాల్సిందే. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చేసినా ఎలా విమర్శించినా చెల్లుతుంది. సోషల్ మీడియాలో నెగిటివ్ ప్రచారం చేసినా కూడా జనం కాస్త ఆలోచనలో పడతారు. ఎందుకంటే అధికారంలో ఉన్నవారు హామీలను నిలబెట్టుకోవాలి, పాలన బాగా చెయ్యాలి, సంక్షేమం జనాలకు అందాలి. మాటలకు చేతలకు పొంతన కుదరకపోతే కాల్చి పొయ్యిలో పడేస్తారు. పైగా ఇప్పుడు వైఎస్ జగన్ కు పొలిటికల్ స్ట్రాటజిస్ట్ ప్రశాంత్ కిశోర్ భయం పట్టుకుంది. ఎందుకంటే గతంలో టీడీపీని అధికారంలోకి దించేందుకు పీకే ఎన్ని కుయుక్తులు పన్నారో జగన్ కు తెలుసు. పీకే ఇదివరకు జగన్ కోసం ఎన్ని చేయాలో అన్ని చేసేశారు. బాబాయ్ హత్యకు సైతం సెంటిమెంట్ రాజేశాడు ప్రశాంత్ కిషోర్. కానీ ఇప్పుడు అదే పీకే శత్రువుకు పనిచేస్తూ ఉన్నారు. తన వీక్నెస్లు ప్రశాంత్ కిషోర్ కు తెలుసు. పైగా సోషల్ మీడియా మొత్తం పీకే టీం చేతిలోకి వెళ్లిపోయింది. అంటే వైసీపీకి వ్యతిరేకంగా ఎంత చేయాలో అంతా చేస్తారు అనడంలో సందేహమే లేదు. అదే ఇప్పుడు జగన్ భయం. తన వీక్నెస్ తెలిసిన ప్రశాంత్ కిషోర్ నియోజకవర్గాల వారీగా పోస్ట్ మార్టం చేస్తారు. అందులోని లోటుపాట్లను తెలుసుకొని పక్కాగా నియోజకవర్గాల వారీగా పీకే వైసీపీకి ఎత్తు పెడతారు అనడంలో సందేహమే లేదు. అందుకే chandrababuను పీకే కలవగానే వైసీపీ దాడి మొదలు పెట్టేసింది. chandrababuను ఒంటరిగా గెలవలేక పీకేని తెచ్చుకున్నారని జగన్ టీం తీవ్ర విమర్శలు చేసింది. అంతేకాదు, గతంలో లోకేష్ chandrababu నాయుడు పీకేను బీహార్ గుండా డెకాయిట్ అని చేసిన విమర్శలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అంతే ధీటుగా టీడీపీ సోషల్ మీడియా కూడా బలంగా కౌంటర్ ఇచ్చింది. మీరు చేస్తే సంసారం, వేరే వారిది వ్యభిచారమా అంటూ కౌంటర్లేశారు. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ టెన్షన్ జగన్ కు పీక్స్ లో ఉందనే చెప్పాలి. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్న పార్టీ వైపు పీకే ఉంటే మాత్రం అది అపోజిషన్ కు బ్యాండే. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ప్రశాంత్ కిషోర్ అపోజిషన్ లో ఉన్న పార్టీలను సులభంగా గెలిపించారు. అంతెందుకు జగన్ కూడా అదే టెన్షన్ తో ఇప్పుడు నేతలను బదిలీ చేస్తూ పక్క నియోజకవర్గాలకు పంపిస్తున్నారు. కొంతమందిని బుజ్జగించి టికెట్లు ఇవ్వడం లేదని చెబుతున్నారు. జగన్ లో ఉన్న మొండితనం ఏంటంటే ఎవరినైనా సరే తాను గెలిపిస్తేనే గెలుస్తారు, తాను వద్దు అనుకుంటే వారికి విలువే ఉండదు. సొంత బలం నియోజకవర్గంలో ఉండదనే మొండితనం ఆయనకే సొంతం. కానీ జనం అన్నింటినీ గమనిస్తూ ఉంటారు. కారులో ఎలా వెళుతున్నావు, జనంతో కలుస్తున్నావా, చెప్పినవన్నీ చేస్తున్నావా, నీ కింద పనిచేసే బానిసలు జనాలను ఇబ్బంది పెడుతున్నారా, అవినీతి చేస్తున్నారా, అరాచకాలు చేస్తున్నారా అనేది పసిగడుతూ ఉంటారు. వాటితోనే దెబ్బ కొడతారు. గతంలో ఇదే వీక్నెస్ తో పీకే టీం ప్రత్యర్థిని దెబ్బ కొట్టింది. సేమ్ టు సేమ్ ఇప్పుడు రిపీట్ కానుంది. కానీ నిజం చెప్పాలంటే జగన్ను ప్రజలు గెలిపించుకున్నారు. ఒకసారి chandrababuకు అవకాశం ఇచ్చారు, ఖచ్చితంగా జగన్కు ఈసారి ఇద్దామనుకున్నారు, ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు రెండు పార్టీలు పాలన చేశాయి. ఇప్పుడు ఎవరు బెస్ట్ అనేది తేల్చేస్తారు ప్రజలు. అంతేకాదు, అధికారంలో ఉన్న పార్టీకి వ్యతిరేకత ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు తన వీక్నెస్ తెలిసిన నియోజకవర్గాల వారీగా బలం తెలిసిన పీకే ఉన్నాడు. పైగా కులం కార్డును మతం కార్డును పర్ఫెక్ట్ గా మూడు ముక్కలాటలో జోకర్ పడగానే మ్యాచ్ ముగిసినట్లు ఇక్కడ పీకే కులం కార్డును మతం కార్డును పర్ఫెక్ట్ గా విసురుతారు అనే పేరుంది.
బీహార్, యూపీ తర్వాత గలీజ్ కులం ఫీలింగ్తో రాజకీయం చేసేది ఏపీనే అని ఇదే పీకే జాతీయ మీడియాలో చెప్పారు. ఇక తనకు తెలిసిన విద్యను ఆయన ఎంత బాగా ఆడుతారో చెప్పనక్కర్లేదు. పైగా ఇప్పుడు జగన్ సోదర వైఎస్ షర్మిల కూడా అటు ఇటుగా ప్రతిపక్షంలో ఉంది. ప్రశాంత్ కిషోర్కు జగన్ పొలిటికల్ వీక్నెస్ తెలుసు, షర్మిలకేమో వ్యక్తిగత వీక్నెస్లు, పాలనాపరమైన కుటుంబపరమైన లొసుగులు తెలుసు. ఆమె కనుక పీకేకు సహకరిస్తే ఇప్పుడు జగన్కు ఇబ్బందే. పైగా షర్మిల కాంగ్రెస్ తరపున ప్రచారం చేయనున్నారనే వార్త బయటకొచ్చింది. రాహుల్ గాంధీ స్వయంగా ఏపీ కాంగ్రెస్ బాధ్యతలు తీసుకోవాలని కోరారు. ప్రశాంత్ కిషోర్ కాంగ్రెస్ కు జాతీయ స్థాయిలో స్ట్రాటజిస్ట్ గా ఉండాలని కోరారు. దీంతో షర్మిల పీకేకు జగన్ కుటుంబ వ్యవహారాలు, పార్టీ లోపల అంతర్గత విషయాలను కనుక చెబితే అంతే సంగతులు, వాటిని వాడుకొని పీకే పర్ఫెక్ట్ గా వైఎస్ జగన్ ఓటమికి స్క్రిప్ట్ రాస్తారు. పైగా వివేక హత్య నుంచి లిక్కర్ దందాల వరకు ఎన్నో బ్రహ్మాస్త్రాలు షర్మిల పొదిలో ఉన్నాయట. వాటిని ఆమె విసిరితే అంతే సంగతులని భయపడుతున్నారట జగన్. మరి ఆ బ్రహ్మాస్త్రాలను పీకేకి ఇస్తారా లేదా బాబు ద్వారా జగన్ను పీట దించుతారా అనేది ముందు ముందు తేలనుంది. ఇప్పటికే క్రిస్మస్ కానుకల పేరుతో స్నేహహస్తం అందించారు షర్మిల. తనకు చేసిన మోసంపై జగన్ మీద పగ తీర్చుకునేందుకు షర్మిల సిద్ధమైనట్లు తెలుస్తోంది. వాటిని పీకే టీం సోషల్ మీడియాలో ఎలా ఎక్స్పోజ్ చేస్తుందనేది ఆసక్తికరంగా మారింది. అయితే ఇదంతా ఒకవైపు, అలా అని వైఎస్ జగన్ను ఏమాత్రం తక్కువ అంచనా వేసినా కూడా ఎదుటివారు తెలివి తక్కువ వారే. తనకు ఒకప్పుడు పీకే దగ్గర పనిచేసిన వ్యక్తే స్ట్రాటజిస్ట్ గా ఉన్నారు కాబట్టి ఎత్తుకు పై ఎత్తు వారు కూడా వేస్తారు. ఇక జగన్ సొంత పొలిటికల్ బ్రెయిన్ ఊహకందని విధంగా ఉంటోంది. జగన్ మళ్లీ గెలవటం కోసమే పక్కాగా ఐదేళ్లు సంక్షేమం పేరుతో పాలన చేశారనే విమర్శ ఉంది. తన ఓటు బ్యాంకు తనకుంటుంది. ప్రభుత్వ సొమ్ముతో ఐదేళ్ల ముందు నుంచే ఓట్లు కొంటూ ఉన్నారాయన. దానికి పాలనా సంక్షేమ అనే పేరు మాత్రమే. ఇక పీకే వచ్చాడని తెలియగానే తెలంగాణ ఎన్నికల్లో అధికార సిట్టింగ్ ఎమ్మెల్యేల నిలువు దోపిడీకి కేసీఆర్ శాంతం సమర్పించుకున్నారు. అందుకే పీకేతో పాటు పక్క రాష్ట్రంలో జనం ఆలోచనను కూడా అంచనా వేసిన జగన్ తన దగ్గర ప్రతి నియోజకవర్గంలోనూ కొత్త ఫేసులను పెడుతున్నారు. అంటే స్థానిక ఎమ్మెల్యేలపై వ్యతిరేకతను తగ్గించుకునేందుకు వ్యూహం. పక్క నియోజకవర్గంలో పనికిరాని ఫేస్ ఇక్కడ చెల్లుతుందా అంటే జనం ఆలోచన ఎలా ఉందో ఎవరికి తెలుస్తుంది. నా మొహం చూసి ఓటేయమంటారు, మరోసారి గెలిపించమని ఖచ్చితంగా కోరుతున్నారు జగన్. ఇప్పటి వరకు సంక్షేమంతో జనాలకు పథకాలు ఇచ్చాను, ఈసారి విడతలో అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తాను, గత ఎమ్మెల్యేలను మర్చిపోయి నా కోసం ఓట్లేయమంటున్నారు. పైగా కాపు ఓట్లను చీల్చేందుకు జగన్ ఆల్రెడీ బడా ప్లాన్ చేసేశారు. పవన్ కళ్యాణ్ సీఎం కాకుండా టీడీపీ అడ్డుకుంటోంది. నేను సీఎం బరిలో ఉన్నానని పవన్ చెప్పినా కూడా నారా లోకేష్ చాలా సింపుల్ గా పక్కన పెట్టేశారు. బాబు గారు పవన్ డిసైడ్ చేస్తారని చెప్పారు ఆయన. కానీ పరోక్షంగా chandrababu నాయుడు సీఎం అవుతారని మరో ప్రశ్నకు సమాధానం చెప్పారు. కాబట్టి దీంతో జనసేన జెండాలు మోసేందుకే ఉంది. పవన్ సీఎం కానివ్వరని వైసీపీ కాపు నేతలు విమర్శిస్తున్నారు. ముద్రగడ పద్మనాభం సైతం వైసీపీ కాపు మైకుగా లేఖాస్త్రాలు సంధిస్తున్నారు. మరోవైపు జేడీ లక్ష్మీనారాయణ జై భారత్ నేషనల్ పార్టీ పేరుతో కొత్త ప్రయాణం మొదలుపెట్టారు. ఆయన పార్టీ ప్రణాళిక, కార్యాచరణ సిద్ధాంతాలు ఇంకా రూపుదిద్దుకోకపోయినా అవినీతి రహిత డెవలప్మెంట్ ఓరియంటెడ్ పాలన అందిస్తామని చెబుతున్నారు జేడీ. ఈయన బలంగా పార్టీని తీసుకెళ్లి ఓట్లు చీల్చితే మాత్రం టీడీపీకి దెబ్బే. ఎందుకంటే అధికార వైసీపీ టీడీపీ జనసేన కలవకుండా ఉండేందుకు నానా ప్రయత్నం చేస్తోంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలితే తమకు లాభమని నమ్ముతోంది.
కానీ టీడీపీ జనసేన కలిసే బరిలోకి దిగుతున్నాయి. మరి జేడీ పార్టీ ఎంత మేర ప్రభావం చూపుతుందనేది ఎవరికీ తెలియదు. బహుశా మంచి లీడర్లు ఉంటే పది నియోజకవర్గాల్లో ఐదు వేల ఓట్లకు పైగా చీల్చినా కూడా టీడీపీ జనసేన కూటమికి నష్టం చేకూరే ఛాన్స్ ఉంది. ఇక బీజేపీ ఇతర పార్టీల ప్రభావం పెద్దగా లేదనే చెప్పొచ్చు. జేడీ పార్టీ కూడా ఎంత మేర జనంలోకి వెళుతుందనేది వేచి చూడాలి. ఇక చాలా మంది యువత ప్రభుత్వంపై కోపంగా ఉన్నారు. బర్రెలక్క స్ఫూర్తితో బరిలోకి దిగి అధికార ప్రతిపక్ష పార్టీలకు కంగారు పెట్టేందుకు ప్రయత్నాలు మొదలు పెట్టారు. చాలా మందే బరిలోకి దిగేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఓడిపోయినా కూడా జనంలో గుర్తింపు వస్తుందనే భావన బర్రెలక్క శిరీషను చూసిన తర్వాత చాలా మంది యువతి యువకులకు కలిగింది. అయితే దీంతో ఇది అధికార పార్టీకి నష్టమే. ఎవరు ఏ పార్టీ ఓట్లు చీల్చుతారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మరోవైపు గుర్తును పోలిన గుర్తును బరిలోకి దించేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నాయి పార్టీలు. జాతీయ జనసేన పార్టీ ఒకటి ఇప్పుడు పవన్ కళ్యాణ్ కు తలనొప్పి తెచ్చిపెడుతోంది. ఈ పార్టీకి బకెట్ గుర్తు కేటాయించింది ఈసీ. కానీ కాస్త దూరంగా చూస్తే బకెట్ గ్లాసు ఒకే గుర్తుల్లా కనిపిస్తున్నాయి. మరోవైపు ఒకే పేరున్న వాటిని గుర్తించి అధికార ప్రతిపక్ష పార్టీ నేతలు బరిలోకి దించేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు. ఈసారి ఇలాంటి వారు చాలా నియోజకవర్గాల్లో ఉంటారనే ప్రచారం కూడా జరుగుతుంది. ఇలా ఏ పార్టీకి ఆ పార్టీ ఎత్తుగడలు వేస్తున్నాయి. ఎందుకంటే ఓటర్ డిసైడ్ అయిపోయాడు. ప్రస్తుతానికైతే టీడీపీ వైసీపీలకు బాగా టైట్ పోటీ ఉంది. ఆరు నెలల క్రితం అయితే వన్ సైడ్ యాంగిల్ ఉంది, కానీ ఇప్పుడు లేదు. ఎవరు గెలుస్తారో చెప్పలేని పరిస్థితి. అందుకనే తెలంగాణలో కాంగ్రెస్ ఊపు ఉంది అనే ఒక భ్రమను కలిగించి వారు విజయం సాధించారు. బీఆర్ఎస్ అందుకే ఊడిపోయింది. జనం డిసైడ్ అయిపోయారని, గాలి మొత్తం కాంగ్రెస్ వైపే ఉందని పదే పదే ప్రచారం చేశారు. సోషల్ మీడియాలో హోరెత్తించారు. జనం చేత చెప్పించిన వాటిని సోషల్ మీడియాలో ప్రచారం చేసుకున్నారు. సేమ్ టు సేమ్ ఇప్పుడు ఏపీలో కూడా ఇంతే. నకిలీ గాలి సృష్టించేందుకు రంగం సిద్ధమైంది. నోటిఫికేషన్ వస్తే మాత్రం నకిలీ ఊపు అంటే ఎడ్జ్ పలానా పార్టీకే ఉంది అని ముందుగానే ఒక రూమర్ లాంటిది క్రియేట్ చేసి జనంలోకి వదలడం అన్నమాట. జనం మూడ్ని డిక్టేట్ చేయడం. దీంట్లో ఎవరు సక్సెస్ అయితే వారిదే విజయం. అయితే అధికార పార్టీ కంటే ప్రతిపక్షానికే ఎప్పుడైనా ఎడ్జ్ ఉంటుంది. మరి దానిని టీడీపీ జనసేన కాపాడుకుంటాయా లేదా అధికార పార్టీ ప్రభుత్వ వ్యతిరేకతను అదే సోషల్ మీడియా ద్వారా అధిగమిస్తుందా చూడాలి. కానీ ఏపీ రాజకీయ పోరాటం ఆటగాళ్ల మధ్య లేదనే కమెంట్ నడుస్తోంది. సైడ్ క్యారెక్టర్ లో ఉన్న Prashant Kishor versus Sharmila versus Y C P social మీడియాగా సాగనుంది. ఎందుకంటే Jagan Babu same to same politics చేస్తారు. కానీ రెండు వైపులా సోషల్ మీడియాలో ఎవరు సక్సెస్ అవుతారనేది ఇప్పుడు అసలు విషయం. అయితే ఇక్కడే మరో విషయం ఉంది. నారా లోకేష్ గతంలోనే పీకేని కలిశారు. ఆయనే పాదయాత్ర చేయాలని, chandrababu కంటే కొత్త రకం నాయకత్వంపై జనాలకు ఆసక్తి ఉంటుందని చెప్పారట. అందుకే లోకేష్ ను కొత్త నాయకుడిగా ముందుకు తీసుకొచ్చారట. అంటే ఒకవేళ టీడీపీ గెలిస్తే ఖచ్చితంగా నారా లోకేష్ సీఎం అవుతారు. భవిష్యత్తు దృష్ట్యా ముందే లోకేష్ ను సీఎం చేయాలని కూడా సూచించారట. అందుకే లోకేష్ చాలా యాక్టివ్ గా ఉన్నారని, యువగళం కూడా లోకేష్ ప్రమోషన్ కోసమే సాగిందట. ఇవన్నీ కూడా ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన సలహాలేనని విశ్లేషకులు భావిస్తున్నారు. మరి టీడీపీ వర్సెస్ వైసీపీ ఏం జరగబోతుంది? మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.